తెలుగుదేశం ప్రభుత్వంలోని ఎటు చూసిన హత్యలు, అహంకారాలు, భయం గుప్పిట్లో సామాన్య ప్రజలు తెలుగు జాతి చరిత్ర పుటల్లో రక్తపు మరకలతో మలినం చేస్తున్న chandrababu పాలనలో ఆంధ్రప్రదేశ్ భీకర దుర్ఘటనలతో, పెను తుపానులతో, చివురుటాకులతో వణికిపోతుంది. రౌడీలు, గూండాలు, కూనీకోర్లు, కబ్జాదారులు అడ్డు లేకుండా పోయింది. ప్రభుత్వంలో ఉన్న నాయకులు అండాతో బహిరంగ బెదిరింపులు, వినకపోతే బహిరంగ దాడులు గతంలో ఎన్నడూ లేని విధంగా జరుగుతున్నాయి. ఇక ఖచ్చితంగా chandrababu ప్రభుత్వం వైఫల్యమే అని పసుపు పార్టీ హత్య రాజకీయాలకు బాబుగారే సమాధానం చెప్పాలి. అనంతపూర్ రప్తార్లోని వైసీపీ నేత ప్రసాద్ రెడ్డిని ఎంఆర్ఓ కార్యాలయంలోనే హత్య రెండు వేల పదిహేను ఏప్రిల్ ఇరవై తొమ్మిది. ఆళ్లగడ్డ చింతకుంటలోని వైసీపీ నేత రఘు రఘువరన్ రెడ్డి హత్య రెండు వేల పదిహేను అక్టోబర్ పద్నాలుగు. Kurnool Y C P cell president Vasantharao హత్య రెండు వేల పదిహేను మే పదిహేను. ఇవి chandrababu జమానాలో పసుపు పార్టీ సాగించిన రక్తపు చరిత్ర. మరి శాంతి కాముకుడు బుద్ధుడు నడిచిన నేత అని రాజధానిలో అమరావతి అతిపెద్ద బుద్ధ విగ్రహం సాక్షిగా chandrababu ప్రభుత్వం రాస్తున్న ఈ రక్తపు చరిత్రకు సమాధానం ఎవరు చెప్తారో? ఎల్లో మీడియాలో కంటికి తెలుగు తమ్ముళ్ల కిరాతకం కనిపించదు. ఈ హత్యలకు సంబంధించిన చాలా వరకు పోలీసులు సరిగా విచారణ చేపట్టడం లేదు. ప్రభుత్వం అండతో హంతకులు తప్పించుకుని బయట దర్జాగా తిరుగుతున్నారు. కానీ పాపం పండే రోజు త్వరలో వస్తుందని అని శపిస్తున్నారు బాధితుల కుటుంబాల వారు. మరి నేను నిప్పు అని చెప్పుకునే బాబుకు తెలుగు తమ్ముళ్ల హత్య రాజకీయాలు సమాధానం చెప్పగలరా?